ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్సీపీ ఉంగుటూరు ఎమ్మెల్యే అభ్యర్థి పుష్పాల వాసుబాబు, ఏలూరు పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ ఉంగుటూరు మండలం కైకరం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉంగుటూరు మండలం ఎంపీపీ గంటా శ్రీలక్ష్మి, ఉంగుటూరు మండలం జడ్పీటీసీ సభ్యులు, ఏలూరు జిల్లా పంచాయతీరాజ్ వింగ్ అధ్యక్షులు పుష్పాల గోపి ఇద్దరు అభ్యర్థులకు సాదర స్వాగతం పలికారు. అనంతరం నాయకులు, కార్యకర్తలతో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా Baptist church pastor D V Ratnam ఆధ్వర్యంలో ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను మరియు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజలు తిరిగి ఎన్నుకోవాలని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
స్కూల్స్ కానివ్వండి, ముఖ్యంగా ఇది పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్న యుద్ధం కాబట్టి పెత్తందారులందరూ తెలుగుదేశం వైపు ఉన్నారు, పేదలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ గెలుపు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నూట డెబ్బై నూట డెబ్బై ఐదు మా టార్గెట్, కానీ నూట అరవై సీట్లు పైగా సీట్లతో తప్పకుండా విజయం సాధించబోతున్నారు. రేపు మళ్ళీ ప్రభుత్వంలో అన్ని సంక్షేమ పథకాలు ఇంకా గొప్పగా కొనసాగుతాయని తెలియజేసుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
నాయకత్వం, జగనన్న నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాను గుర్తుకే మన ఓట్లు, ఫ్యాను గుర్తుకే మన ఓట్లు, ఫ్యాను గుర్తుకే మన ఓట్లు, ఫ్యాను గుర్తుకే మన ఓట్లు, ఫ్యాను గుర్తుకే మన ఓట్లు.